ఆహార ప్రియుల కోసం visakhapatnamలో మరో ప్రత్యేక వేదిక సిద్ధమైంది. సెప్టెంబర్ 5 నుంచి 7 వరకు బీచ్ రోడ్లోని VMRDA park వద్ద Vizag food festival ఘనంగా జరగనుంది. తెలుగు సంప్రదాయ వంటకాల నుంచి అంతర్జాతీయ రుచుల వరకు 30కి పైగా స్టాల్స్లో రుచుల పండుగను ఆస్వాదించే అవకాశం ఇది. కేవలం ఆహారమే కాదు, వంట పోటీలు, ఆర్గానిక్ ఫుడ్ ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ వేడుక మరింత ప్రత్యేకంగా మారబోతుంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
visakhapatnamలో Food Festival అనేది జరగనుంది. ఈ Food Festival వచ్చేసి మన visakhapatnam beach road VMRDA పార్క్లోని ఈ Food Festival అనేది జరగనుంది. ఈ నెల 5 నుంచి 7 వరకు ఈ Food Festival అనేది చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులోని 30కి పైగా స్టాల్స్ వేయడమే కాకుండా మన తెలుగు సాంప్రదాయ వంటకాలు, అలాగే అంతర్జాతీయ రుచులతో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఈ వేదికని మరింత ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు అధికారులు. అండ్ ముఖ్యంగా తెలుగు వంటలు, అలాగే ఆర్గానిక్ ఫుడ్స్ ప్రదర్శనలు మరియు ఇతర ఫుడ్స్ అంటే అంతర్జాతీయ ఫుడ్స్ను కూడా ఇక్కడ ప్రదర్శిస్తారు. ఇది నిజంగా food lovers ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా ఒక కన్నుల పండుగనే చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా 30 స్టాల్స్ వరకు వేశారు. 30 స్టాల్స్లో కూడా ఈ ఫుడ్స్ అనేది కూడా అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. ఇది సాయంత్రం 6 నుంచి 10 వరకు కూడా ఇది ఓపెన్ చేసి ఉంటుంది. దీనికి ఎవరు కూడా ఎటువంటి ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. పూర్తిగా ఇది ఉచితం. 6 నుంచి 10 వరకు ఎవరైతే వస్తారో ఇది మొత్తం కూడా ఎంట్రీ అయితే మాత్రం ఉచితంగా పెట్టింది. దీనికి ప్రజలు పెద్ద ఎత్తున వస్తారంటూ కూడా వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు. అలాగే ఈ Food Festival అనేది మరీ ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న ఏదైతే ఫుడ్స్ ఉన్నాయో ఈ వంటల పోటీలు, ఫుడ్స్ వంటల పోటీలు, అలాగే ఆర్గానిక్ ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ వేదిక మరింత ప్రత్యేకమైనది కానుంది. విశాఖ వేదికగా ఇది Food Festival జరగడం నిజంగా food lovers అందరికీ కూడా చాలా కన్నుల పండుగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే food lovers అంటే మెయిన్గా మన visakhapatnamలో చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఈ ఫుడ్ ఫెస్టివల్స్కి చాలా మంది వరకు వచ్చే అవకాశం ఉందంటూ కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి. అలాగే ఈ స్టాల్స్ ఏవైతే దాదాపు 30 స్టాల్స్ వరకు వేశారు. 30 స్టాల్స్లో కూడా అంతర్జాతీయ మరియు జాతీయ రుచులు ఇవన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి food lovers అందరికీ. సో అందరూ కూడా ఈ ఫుడ్ ఫెస్టివల్స్కి వచ్చి ఈ ఏదైతే ఈ Food Festival ఉందో దీన్ని అందరూ వచ్చి దీనికి పాల్గొంటారంటూ వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరామ్యాన్ నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, Mega9tv, Visakha నుంచి.